సన్న బియ్యం పథకం అమలు ప్రభుత్వానికి సాహసమేని, పేదల ఆకలిని గుర్తించి పథకం అమలుకు పూనుకోవడం అభినందనీయంని కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు అన్నారు. శనివారం పట్టణ పరిధిలోని బాపూజీ నగర్లో సన్నబియ్యం లబ్ధిదారుని ఇంట్లో అధికారులు, నాయకులతో కలిసి సహపంక్తి భోజనం ఎమ్మెల్యే కూనంనేని చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల ఆకలిని గుర్తించి పథకం అమలుకు రాష్ట్ర ప్రభుత్వం పూనుకోవడం అభినందనీయంని అన్నారు. రేషన్ షాపుల నిర్వహణను అధికారులు నిత్యం పర్యవేక్షించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ తహసీల్దార్ వివేక్, మున్సిపల్ కమిషనర్ సుజాత, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా.
గా పనిచేస్తున్నటువంటి షేక్ బాబా గారి ఇంట్లో సన్న బియ్యంతో కూడినటువంటి భోజనం ఏర్పాటు చేశారు. మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు. నేను, అధికారులు, కమిషనర్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్, ఎంఆర్ఓ, ఇంకా ఇక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకులు రంగారావు, నూకల రంగారావు గారు, సిపిఐ నాయకులు విశ్వనాథం గారు, పాషా గారు, ఇంకా చాలామంది హాజరయ్యాం. అందరూ అడుగుతున్నారు ఈ భోజనం ఎట్లా ఉందని. నాకేమి ఇంట్లో ఉన్న భోజనం లాగానే ఉంది. కారణం ఏంటంటే ఆ బియ్యం కూడా ఇంట్లో బియ్యమే కాదు, ఇంట్లో కొద్దిగా పాత బియ్యంగా ఉంటుంది, కొత్త బియ్యం అయినా కూడా ఏం తేడా కనపడట్లేదు. ఇది ఒక నిజంగా మంచి స్కీమ్. ఇది ఇది కానీ అంతకుముందు బోనస్ కానీ రెండు మంచి స్కీమ్స్. ఇక భరోసా అది కూడా దాదాపు అయిపోద్ది, ఇస్తారు. చిన్న చిన్నగా ప్రభుత్వం ఆర్డర్లో పడుతూ ఉంది. ఈ అప్పులు సంక్షోభం వలన దాని నుంచి బయటపడాలని మేము కోరుకుంటున్నాం. కానీ ఈ బియ్యం సంబంధించి మాత్రం ఇది అద్భుతమైనటువంటి స్కీమ్. ఇది ఒక్కో ఇంటిలో నలుగురుంటే నాలుగు ఆర్లు ఇరవై నాలుగు కేజీలు మామూలుగా వస్తాయి. ఇంతకుముందు ఈ ఇరవై నాలుగు కేజీలు కూడా కేజీ ఎనిమిది రూపాయలు పది రూపాయలకి అమ్మేసుకునేవాళ్ళు. ఇప్పుడేంటి నలభై ఆరు రూపాయలు అంత ఉంది మార్కెట్లో. ఇవాళ ఆ బియ్యం అమ్ముకునే పని లేదు. అంటే ఇరవై నాలుగు ఇంటూ పది రూపాయలు అది తీసేసిన ఓ ముప్పై ఐదు కలుపుకుంటే దాదాపు పదమూడు పద్నాలుగు వందలు ప్రతి కుటుంబానికి ఇది ఉపయోగదాయకంగా ఉంటుంది. అదే ఇది మంచి స్కీమ్. ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను రేవంత్ రెడ్డి గారికి, ఆయన ప్రభుత్వానికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే మన షేక్ బాబా గారు, అలాగే వారి కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలి. వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా సరే మేము ఇక్కడ అంటే చట్ట ప్రకారంగా ఏ ఇబ్బందులు వచ్చినా వాళ్ళకి ఆ పరిష్కారం చేయడానికి నేను శాసనసభ్యునిగా నా పాత్ర నిర్వర్తిస్తాను. అదేవిధంగా వాళ్ళు పేద కుటుంబం, వాళ్ళకి ఇల్లు కూడా ఉన్నట్లేదు, అంత రేకులు ఇల్లే ఉంది. ఇటువంటి ఏదైనా ఉంటే అన్నీ కూడా చట్ట ప్రకారం చూసి న్యాయం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. అందరికీ ధన్యవాదాలు.